అందరికన్నా పేదోడు ఎవడంట? యేసయ్య కాళ్ళకి నాలుగు చుక్కలు కన్నీరు ఇవ్వలేనోడు పేదోడంట. లక్ష రూపాయలు ఇచ్చినోడు, కోటి రూపాయలు ఇచ్చినోడు ఐశ్వర్యవంతుడు కాదు. యేసు పాదాలు కడిగే అంత కన్నీరు ఇచ్చినోడు ఆడు ఐశ్వర్యవంతుడు. ఎవరైనా మగవారు కన్నీరు గారిస్తే ఏ ఆడపిల్ల ఏంటో ఏడుపో అని గద్దించే పురుషోత్తమ సమాజం భూమి మీద ఉంది. కానీ యబ్బోకు రేవులో యాకోబు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే అతడు మగసిరి కలిగి పోరాడాడు అని దేవుని వాక్యం ప్రశంసించింది. కన్నీటి ప్రార్థనని మగసిరితనం అని వాక్యం చెప్తుంది. చేతకంతనం కాదో, బలహీనత కాదో, ఆడే దమ్మున్నవాడు అంటుంది బైబిల్లో. ప్రసంగాలు కూడా విత్తువాడు కన్నీటితో విత్తమని చెప్తుంది వాక్యం. పెట్టకథలతో, జోక్స్తో, ఏకైకలతో, పక్కపక్కలతో కాదు, కన్నీళ్ళతో విత్తాలని. ఆద్యంతములు బైబిల్లో ఆత్మీయ జీవితం అంతా కూడా కన్నీటి అనుభవాలతో మిళితమైనట్టుగా వాక్యం చెబుతుంది. ఆరాధన చేసినప్పుడు ఎజ్రా గ్రంథంలో మీరు చూస్తే మూలరాయి వేసినప్పుడు మందిరానికి కొందరు సంతోషముతో అరచిరి, కొందరు బహుగా ఏడ్చిరి. పాటలు పాడి ఆరాధన చేసినప్పుడు ఏడ్చారంట. గడప కమ్ముల పునాదులు అదిరిపోయే ఆ శక్తివంతమైన ఆరాధనలో యెషయా ఏడ్చాడు. ఒక భయంకరమైన రాజుగారిని చూసి ఎలీషా ఏడ్చాడు. ఎందుకు ఏడ్చావయ్యా అని అడిగితే ఏం చెప్పాడు? రాబో దినములలో నువ్వు దేవుని ప్రజలకు కలుగ చేయబోతున్న కీడును నేను తేటగా ఆత్మలో చూడగలుగుతున్నాను, అందుకే నాకు దుఃఖం ఆగట్లేదు అంటాడు. యెరూషలేముకి ఇబ్బంది వచ్చే నెహెమ్యా ఏడ్చాడు. అసలు నిర్విచారంగా ఉంటే శ్రమకరమని ఆమోసు చెప్పాడు. దచ్చగా తిని తెగ పడుకుంటారంటారా చిద్విలాసంగా. సియోనులో నిర్విచారముగుండే వారికి శ్రమ. నేను ఒక టైటిల్ పెట్టి రాశాను మ్యాగజైన్లో, నిర్విచారమే నీ విచారణ కారణమని రాశాను. నీకు ఎందుకు ఇన్ని బాధలు వచ్చినాయి జీవితంలో? నేను వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, మద్యపానం చేయట్లేదు. నిర్విచారమే దేవుని రాజ్యమును గురించి, దేవుని సంఘమును గురించి, దేవుని సేవకుల గురించి, దేవుని కార్యముల గురించి నీకు అసలు దుఃఖం లేదు. అదే నీ సమస్యకు కారణం.